నమస్తే పుష్ప టూ భారీ వ్యయంతో మూడు సంవత్సరాలు నిర్మించినటువంటి చిత్రం విడుదల కాబోతుంది దేశంలో సినీ అభిమానులందరూ కూడా చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు పుష్ప వన్ కన్నా ఇది బాగా హిట్ అవుతుందా అంతకన్నా మంచి పేరు తీసుకొస్తుందా అనేటువంటి ఉద్దేశంతో అందరూ ఎదురు చూస్తున్నారు నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను ఈ పుష్పాట్టు ఘన విజయం సాధించాలని తెలుగువారికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఇంకొక అంశం ఏంటంటే దీని నేపథ్యంలో చిన్న చిన్న విషయాలు ఎక్కడో వినిపిస్తున్నాయి గుసలు ఎవరో కొందరు ఈ సినిమాని ఆడకోకుండా ఉండాలని కోరుకుంటున్నారని కొన్ని చోట్ల ఆడకోకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారని వింటున్నాం అది రూమర్సో నిజాలో నాకైతే తెలియదు అలాగే నాగబాబు గారు కూడా ఒక ట్వీట్ చేశారు ఏ చిత్రమైనా కష్టపడి తీసేటటువంటి చిత్రం ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అనేటువంటి మాట బహుశా ఈ వివాదాన్ని తగ్గించటం కోసమో తెరదించడం కోసమో ఆయన ఈ ట్వీట్ సదుద్దేశంతో చేశారని నేను భావిస్తున్నాను ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని చెప్తున్నా ఎవరైనా ఎక్కడైనా ఈ టూ గురించి ఆడకూడదేనో లేకపోతే ఇంకోటేనో ఇంకోటేనో ఉంటే వాళ్ళందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే ఎవరైనా ఒక సినిమా ఆడకూడదని కోరుకుంటే ఆడని రోజులు కాదు సినిమా బాగుంటే అద్భుతంగా ప్రజలు ప్రేక్షకులు చూస్తారు బాగోపోతే ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు ప్లేప్లు అయిపోతాయి ఎంత పెద్ద నటుడు నటించినా అవి సక్సెస్ అవ్వాలని గ్యారెంటీ లేదు ఇంతకుముందు చలన చిత్రాలు చూడండి మీరు ఇంతకుముందు కానీ పుష్ప చాలా అద్భుతంగా హిట్ అయింది ఊహకందని విధంగా హిట్ అయింది అల్లు అర్జున్ అనే తెలుగు నటుడికి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి మన అందరం కూడా గర్వించదగ్గ స్థాయిలోకి అల్లు అర్జున్ వెళ్ళాడు ఇది వాస్తవమైనటువంటి అంశం కాబట్టి తెలుగువాడిగా అది బాగుండాలి బాగా హిట్ కావాలని కోరుకోవటంలో ధర్మం ఉంది ఇంక అంశం ఏంటంటే ఎక్కడైనా చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తే వారికి మనం ఇచ్చేసేది ఏమిటంటే పెద్దవాళ్ళ మధ్యన గ్యాపులు ఉండవు ఉన్న చాలా తాత్కాలికంగా ఉంటాయి ఏదో క్షణంలో కలిసిపోతారు ఇప్పుడు కీచులాడుకునే వాళ్ళే మిగిలిపోతారు ఈ సత్యాన్ని మీరు తెలుసుకోండి ముఖ్యంగా ఒక ఉదాహరణ చెప్తాను ఎన్టీ రామారావు గారి కుటుంబంలో ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు హరికృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు పురంధరేశ్వర గారు చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వరరావు గారు బజార్ని పడి మాట్లాడుకున్నారు కాలం ఏం చేసింది దాన్ని కలపలేదా అంటే ఏ కుటుంబమైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే కలిసిపోతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎనిహ పుష్ప టూ ఘన విజయం సాధించాలని తెలుగు ప్రేక్షకులకు తెలుగు ప్రజలకు తెలుగు చలనచిత్రంలో ఉన్నటువంటి దర్శకులకు ఇది ఒక మంచి పేరు తీసుకురావాలని ఇది మన బాహుబలిలాగా తీసుకురావాలని మనస్ఫూర్తిగా